ఘనత వహించబడిన యేసయ్యకు వందనములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏ ఇరవై ఏడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా ముప్పై ఎనిమిది ఐదు. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేనంగీకరించియున్నాను. కన్నీటి ప్రార్థన ప్రభావం ఎంతో గొప్పది. ఆనాడు హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగలిగాది. నీవు మరణమవుచున్నావు, బ్రతుకువు గనుక నీవు నీ ఇల్లు చక్కపెట్టుకునము అని దేవుడు తన ప్రవక్త అయిన యెషయా ద్వారా వర్తమానాన్ని పంపగలిగాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, యెషయా ప్రకటన రాజు నమ్మగలిగాడు. తక్షణము తన ముఖమును గోడ తట్టు తిప్పుకుని కన్నీళ్లు విడిచి ప్రార్థించగలిగాడు. ఎంత ఆశ్చర్యం! వర్తమానము తెచ్చిన యెషయా నడిమిశాలలో నుండి అవతలకు వెళ్ళక మునిపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమయ్యాది. రెండవ రాజులు ఇరవై నాలుగులో మనము చూడగలిగితే మనకు అర్థమవుతుంది. నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లను, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినది ఏమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసెదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు. ఇంకా పదునైదు సంవత్సరముల ఆయుష్యము నీకు ఇచ్చెదను. ఇది రెండవ రాజులు ఇరవయవ అధ్యాయం ఐదు ఆరులో మనము చూడగలం. ఆ ప్రకారమే అద్భుతమైన స్వస్థతతో పాటు ఆయుష్కాలము కూడా పొడిగించబడగలిగాది. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఒకవేళ మనం ఎటువంటి వ్యాధి కలిగిన స్థితిలో మనం ఉన్నప్పటికీ కూడా, కుటుంబ విషయములో ఎటువంటి సమస్య అనేటువంటిది మనకున్నప్పటికీ కూడా, ఎటువంటి ఇబ్బంది మనకున్నప్పటికీ కూడా, ఎక్కడ కానీ మనము ఆవేదన చెందవలసినటువంటి పని లేదు. రాజుకు హిజ్కియాకు అద్భుతము చేసిన దేవుడు మీకును అద్భుతము చేయగలడు. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వగలడు. బలమును కూడా ఆయన దయచేయగలడు.
సాధారణముగా మనలను పరామర్శించుటకు వచ్చు బంధుమిత్రుల మాటలు కొంతవరకు ఉపశాంతి కలిగించవచ్చును. కానీ ప్రభు పాదముల చెంత చేరి కన్నీటితో ప్రార్థించుట మనకు సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది. యేసుక్రీస్తు తానే మన బలహీనతలను వహించుకుని మన రోగాలను భరించగలిగాడు. ఆయన మన దోషములన్నిటినీ క్షమించువాడు, మన సంకటములన్నిటినీ కూడా కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణాన్ని విమోచించుచున్నాడు, కరుణాకటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు అని కీర్తన నూట మూడు మూడు నాలుగు వచనాల్లో మనము చూడగలం. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనునది మన దేవుని యొక్క గొప్ప వాగ్దానమై ఉంటున్నది నిర్గమకాండం పదహైదు ఇరవై ఆరులో. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క సన్నిధానములో మనం ఎప్పుడైతే కన్నీటితో దేవుని దగ్గర మనం మొరపెట్టడం జరగగలుగుతుందో, మన కళ్ళలో నుండి వచ్చినటువంటి ఒక చిన్న కన్నీటి బొట్టు పరలోకములో ఉండే దేవుని కనికరాన్ని మన మీదికి దింపగలుగుతుంది. ఆయన కనికరం మన మీదికి రాగలిగినట్లయితే అప్పటి వరకు మనను పట్టుకొని బాధిస్తున్నటువంటి అది ఎటువంటి వ్యాధి అయినప్పటికీ కూడా దేవుడు సంపూర్ణ స్వస్థతను ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, నిండు ఆయుష్తో నింపునటువంటి దేవుడై ఉంటున్నాడు. అందుకే ఆయన నీ ఆహారమును నీ పానమును దీవించును, నీ మధ్య నుండి రోగమును తొలగించెదను అని దైవవాక్యంలో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని నీ ప్రార్థనని అంగీకరించి ఉన్నాను అని యెషయా ముప్పై ఎనిమిది ఐదులో వ్రాయబడి ఉంటున్నది. ఈ రోజున నీ విడిచిపెట్టే కన్నీటిని దేవుడు చూస్తున్నాడు. నీ ప్రార్థన దేవుడు అంగీకరిస్తూ ఉంటున్నాడు. దానికి తప్పనిసరిగా దేవుడు నీకు జవాబు ఇచ్చి ఆయన అన్ని విధములు కూడా నెమ్మదిపరుచు దేవుడై ఉంటున్నాడు. నీలో కోల్పోయినటువంటి ఆరోగ్యాన్ని దేవుడు అనుగ్రహించటానికి మంచి మనస్సు కలిగిన దేవుడై ఉంటున్నాడు. ప్రార్థన. మంచి యేసయ్య, మీకు స్తోత్రములు దేవా. కన్నీళ్లను చూచేటువంటి దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. దేవా, మా యొక్క జీవితంలో నా తండ్రి మేము ఏడుస్తూ ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఏడుస్తూ మీ సన్నిధిలో ఎప్పుడూ నా తండ్రి మేము కనబడుతూ మీ యొక్క తండ్రి దైవిక ఆశీర్వాదాన్ని మేము పొందుకోవటానికి కృపను మీరు చూపెట్టండి. మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడల జీవితములలో దేవా, తమ యొక్క హృదయాల్లో తండ్రి కలిగి ఉన్న బాధ ఏ కారణాన్ని బట్టి ఉంటున్నదో ఆ బాధను బట్టి మీ బిడ్డలు ఎంతో తండ్రి మీ దగ్గర కన్నీటితో ప్రార్థిస్తుండగా ప్రతి ఒక్కరికి మీరు న్యాయం చేసి మీరే బిడ్డలకు నెమ్మదిని మీరు కలిగింపచేసి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.